వర్ధిల్లాలి పొంగూరు వర్ధిల్లాలి పొంగూరు నారాయణ గారి నాయకత్వం.
ఓం సహస్రైర్యాపురుషః సహస్రాక్ష సహస్రపాద్ ఓం విశ్వదా వృత్తా అత్యదక్షాంగులో పురుష ఏవేశేషానః యదన్నేనాద్రోహతి వేదావారత్వహిమ అతో అధ్యాయకృష్ణపురుషః ఆదోశ్చ విశ్వాభూతాని త్రిపాదస్యాం వందివే త్రిపాదోత్తౌదయత్పురుషః ఆదోత్యః భవాత్మనః తదావిత్సంక్రామదో శాసనాని శరీరే తస్మాద్ విరాజాగ పురుషః తదాదోభ్యో రేష్మగిత్మస్తరద్భిः తస్మాజ్ఞాతం హృదయः తస్సప్తకృతాः దేవాచక్రం దందానాः హస్తకే తస్మాజ్జజ్ఞాస్తర్భవతः తస్మాజ్జాగర తస్మాజాగంత దేవాదవయः సంయతోః అధిధావ్యకల్పయన్న యజ్ఞదత్తగోవాహో బాహో మాతా ఉచ్చగలే రామవాయుజాగర ఆధ్యాదీరంతరిక్షో తథా లోకాంగల్పయన్న వేదాహమేన పురుషం మహాంతమో ఆదిత్యవర్ణం చక్రత్ర విద్వాన్ సచ్చరత్రః తదేవం విద్వానవదేవోరే ఆన్యపున్నాయనాయముచ్యతే యజ్ఞేన క్రమందు దేవాః ఆనిర్మాణ ప్రమాణ్యాహం నామకవేదః యో దేవేభ్యో యో దేవానాం పురోహితః మనిషాన అవమనిషాన జాతవేదో లక్ష్మీ కామిని
వర్ధిల్లాలి.
ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనాంత ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. భూలక్ష్మీదేవ్యై నమః. భూలక్ష్మీదేవ్యై నమః. ఏతే గంధపుష్ప ధూపదీప నైవేద్య తాంబూలాది.
వన్ మంత్ కరెక్ట్గా నెక్స్ట్ మంత్ 17వ తేదీ. అయితే ఒకటి, ఇది ఎవరికి ఇబ్బంది లేకుండా టెంపరీ వన్ మంత్ ఇబ్బంది ఉంటుంది.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
రఘు సార్, ముందుకు పోండి.
యజ్ఞవర్ణ మహాలక్ష్మి వాస్తహే. ఓం లక్ష్మీ దేవతాభ్యో నమః. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనాంత ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. భూలక్ష్మీదేవి నమః. ఏతే గంధపుష్ప ధూపదీప నైవేద్య తాంబూలాని.
కాంట్రాక్టర్ ఎవరు ఇక్కడ?
సండే మార్కెట్ అని మనం.
చేస్తారు. వినాయక 17వ తేదీ. అయితే ఒకటి, ఇది ఎవరికి ఇబ్బంది లేకుండా టెంపరీ వన్ మంత్ ఇబ్బంది ఉంటుంది.
డ్రైనింగ్ పర్పస్ సార్. రోడ్డు వచ్చి వన్ సైడ్ క్యాంపర్ ఇచ్చి వాటర్ వస్తుంది. దాని కింద వచ్చి ఫిల్ చేయాలి.
ఫిల్ చేస్తారా? రైట్ చేస్తారు. స్లోప్ ఎంత పెడతావు?
స్లోప్ 2 ఇంచెస్ పెడతాం సార్. 5 మీటర్స్ ఉంది సార్, 2 ఇంచెస్.
ఇక్కడ చేసిన తర్వాత ఏం చేస్తారంటే, దాని మీద స్లాబ్స్ పర్ఫెక్ట్గా, అంటే మీరు అది జాయింట్ అవ్వకూడదు.
సార్,
మీరు ఎలా చేస్తారో
5 మీటర్స్ మ్యాన్ హోల్ పెడతాం సార్.
పెట్టుకోండి.
పైన స్లాబ్.
బట్ అది పర్ఫెక్ట్గా ఉండాలి. ఎక్కడ చేస్తారు?
కరుమల వచ్చేసేది, వచ్చేసి.
51 వస్తుంది.
బండి పెట్టు.
బాగా జరగాలి వర్క్. ఉండాలంటే ఎక్కడ ప్యాచ్ ఉండకూడదు.
ఏంటంటే రోడ్డు ఫినిషింగ్ అయిపోతుంది,
45 డేస్ మ్యాక్సిమం కదా. ఒక్క
.
ఈ వాటర్ ఏం చేస్తున్నారు?
ప్రశాంతనా?
पूरा साल हमें वैसा एक से चार बार खर्च करेगा तो 80,000 होगा। वो खामोश होगा।
వర్ధిల్లాలి పొంగూరు నారాయణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి అభివృద్ధి ప్రదాత పొంగూరు నారాయణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి అభివృద్ధి ప్రదాత పొంగూరు నారాయణ గారి నాయకత్వం.
ఒకటే
తీస్తే పగిలిపోతుంది.
సిసిరా ఎక్కడ? ఇక్కడ 51 రండి. 51 కదా? కదా, 45, 55. రండి, పిలవండి, రండి. బూత్ కన్వీనర్, బిఎల్ రండి. కార్పొరేటర్ రండి. ఆర్ఎన్ సార్, ఈ రోడ్డు బ్రహ్మాండంగా తయారు కావాలంటే చేస్తారు కాలనీ.
వర్ధిల్లాలి పొంగూరు నారాయణ గారి నాయకత్వం.
నెల్లూరు ఆత్మకూరు బస్ స్టాండు దాని పక్కన ఉండే బ్రిడ్జ్ అంటే ఎంతో రద్దీ కలిగింది. ఎందుకంటే ఇటు పైనుంచి చెన్నై నుంచి వచ్చే యాక్చువల్గా ఏదైతే వెహికల్స్ నేషనల్ హైవే పోయే కాకుండా మిగతా అన్ని టౌన్లోకి వచ్చే కూడా ఈ ఒక్క దారి గుండా ఎక్కువ 90% పోతాయి. చాలా ట్రాఫిక్ ఉండేది. ఇక్కడ ఇది చాలా గుంటలు పడిపోయింది, పక్కన పైపు కూడా డ్యామేజ్ అయింది. తర్వాత ఈ రోడ్డు అంతా డ్యామేజ్ అయింది. దీని యాక్చువల్గా అధికారులని ఎస్టిమేషన్ చేయమంటే అటు R&B, ఎందుకంటే ఇది రైల్వే వాళ్ళు, R&B, municipal శాఖ ముగ్గురు కోఆర్డినేషన్తో చేయాల్సిన పని ఇది. వాళ్ళు ముగ్గురు డిస్కస్ చేసుకొని దీన్ని ఎస్టిమేషన్ వేశారు. 1,02,000కి ఒకసారి 1,02,00,000కి ఎస్టిమేషన్ వేశారు. దాన్ని ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అయితే ఈ రోడ్డు ఒక పార్ట్ మాత్రమే, అంటే వన్ వే పూర్తి అవుతుంది. అది అయిన తర్వాత సెకండ్ వే కూడా దానికి కూడా దాదాపు సుమారు 1 కోటి రూపాయలు ఖర్చు కావచ్చు. దానికి కూడా ఎస్టిమేషన్ వేయించుకున్నాను. రెండు ఒకేసారి బ్లాక్ చేస్తే, రెండు వర్కులు రెండు పక్కల ఒకేసారి వర్క్ స్టార్ట్ చేస్తే పబ్లిక్కి ట్రాఫిక్ ఇబ్బంది అవుద్దనే ఉద్దేశంతో ఒకదాన్ని తీసుకొని చేయమన్నాను. ఇది ఇన్కన్వీనియంట్ కాకూడదు కాబట్టి నేను ఇప్పుడే అధికారులకి ఆ కాంట్రాక్ట్ కూడా చెప్తున్నాను. 31 డిసెంబర్ దీన్ని ఇనాగ్రేషన్ చేస్తాం. 31 డిసెంబర్, ఇవాళ డేటు 17 అనుకుంటాను. 17 అంటే నెల 14 రోజులు, ఒక నెల 14 రోజులు. వాళ్ళు కూడా 45 రోజులు పూర్తి చేస్తా అన్నారు. నేను 44 రోజులకి దీన్ని ఒక్కరోజు తగ్గించాను. కాబట్టి 31వ తేదీ ఉదయం మళ్ళా ఇక్కడికి వచ్చి దీన్ని ఇనాగ్రేషన్ చేస్తాం. ఇది అయిపోయిన తర్వాత ఈ రోడ్డు వదిలేసిన తర్వాత ఈ లోపల దాన్ని కూడా టెండర్ పిలుస్తారు. దాన్ని కూడా టేకప్ చేసి మరొక 45 రోజుల్లో దాన్ని కూడా ఫిబ్రవరి 15వ తేదీకి ఆ రోడ్డు కూడా కంప్లీట్ చేస్తామని నెల్లూరు ప్రజలకు తెలియజేస్తాం. Thank you.
ఈరోజు ఆత్మకూరు బస్ స్టాండ్ కాడ ఎంతో కాలంగా అంటే కొన్ని సంవత్సరాలుగా చాలా ఇబ్బందికరంగా పాదచారులకి అందరికీ చాలా ఇబ్బందిగా ఉన్నటువంటి ఈ యొక్క రోడ్డుని అభివృద్ధి ప్రదాత నెల్లూరు ఎమ్మెల్యే గారు మంత్రివర్యులైనటువంటి పొంగూరు నారాయణ గారి సారథ్యంలో నూతనంగా నిర్మించబోవడం జరుగుతూ ఉంది. ఈ యొక్క విషయమై ఆయనకి 51, 45 డివిజన్ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ యొక్క అభివృద్ధిలో భాగంగా ఆయన చేస్తున్నటువంటి ప్రతి ఒక్క అభివృద్ధిని అందరూ గమనించి ఆయనకి ఆశీస్సులు అందజేయాలని కోరుతున్నాను.